హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అండి. ఎక్కడనో బయలుదేరింది మస్తాన్బి అనుకుంటున్నారా? అవునండి, మా ఫ్రెండ్ రానెక్క నేను అయితే నాగమ్మ తల్లి పుట్ట దగ్గరికి అయితే వచ్చాము మా పిల్లలతో కలిసి. ఇంకా ఫస్ట్ పూజ అయితే రానెక్కదేనండి. ఫస్ట్ పూజ పూజ అయితే ఎంత బాగా అంతా చూడండి. ఇక్కడైతే దీపం పెట్టడానికైతే రెడీ చేస్తుంది. ఇంకా గాలి అయితే ఎక్కువ తోలుతుందండి, ఎక్కువ గాలి తోలుతుంది. అందుకనేసి ఎంత చూడండి దీపం ఆరిపోతుందనేసి అదంతా రెడీ చేస్తుంది. ఇంకొచ్చేసి వీడియో మొత్తం చూడండి. ఇక్కడ మా కాలనీలో అయితే పండగ ఎలా చేస్తారో కూడా ఉండాది. ఇక్కడ బొమ్మలు ఎక్కడెక్కడ నిలబెట్టినారు ఇదంతా ఉండాదండి వీడియోలో అయితే మొత్తం చూడండి. ఇంకా రానెక్క అయితే ఇక్కడ రెడీ చేస్తుంది కనుక నేనైతే అంత లోపల పాలు పోసేద్దాము అని అనేసి పాలు పోసి గుడ్డు అయితే వేస్తున్నానండి. ఇంకా నేను చిన్నప్పటి నుంచి నాగమ్మ తల్లికి పాలు పోయడం అంటే నాకు చాలా ఇష్టము, అందుకనేసే పాలు పోస్తున్నాను. ఇంకా రానెక్క అయితే దారం అయితే చుడుతుందండి. తొమ్మిది చుట్లు అయితే దారం చుడుతుందంట, తనైతే చుట్టేస్తుంది. ఫస్ట్ రావటం మేమేనండి. అంతకుముందు ఎవరో వచ్చారు కానీ అది ఈరోజు వచ్చినారో నిన్న వచ్చినారో తెలియదు. కానీ ఇదంతా అయితే రానెక్కే రెడీ చేస్తుంది. చూడండి, పసుపు కుంకుమ పెట్టి ఎంత బాగా అయితే రెడీ చేసిందో, చాలా సంతోషపడింది రానెక్క అయితే కన్నా ఫస్ట్ పూజ తనదేననేసి. ఇంకా మేమే వచ్చామండి. ఇంక మేము వచ్చిన తర్వాత ఆ పక్కన ఉందే ఒక ఆవిడ, వాళ్ళైతే వచ్చారు, ఇద్దరు భార్యాభర్తలు. ఇప్పుడు ఎంత బాగుందో చూడండి అమ్మవారు రెడీ చేసింటే. దీపం కానీ ఇప్పుడైతే వెలుగుతుంది. ఏమి గాలి తోలుతుందో దీపం వెలిగిస్తుంటే అసలు వెలగదేమోనని ఎంత కష్టపడి ఎంత రెడీ చేసిందో రానక్కైతే కన్నా చాలా బాగా రెడీ చేసిందండి. ఇంకా చూడండి, పూజ అయితే చాలా బాగా తెచ్చింది. అంతా అయితే నాకు చెప్పని చేత రాదండి, ఏమనుకోకండి. ఒకవేళ ఏదన్నా పొరపాటుగా చెప్పినా మాట్లాడినా నాకు పెద్దగా తెలీదు. ఇంకా ఇంకా రానక్క పూజ అయితే ఇంకా అయిపోయిందండి. ఇంకింతలో ఇంకా మా వీధిలో వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళు పూజ అయితే కంటిన్యూ చేస్తున్నారండి. ఇంకా మేమైతే కొద్దిసేపు ఇక్కడైతే కూర్చుందామనింది రానక్క. ఇంకా అలాగే ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా సాయంత్రం అయితే చూడండి, ఇంకా వి వినాయకుని దేవుణ్ణి ఎక్కడెక్కడ నిలబెట్టినారు అన్నదైతే మొత్తం పిల్లలైతే చూడాలంటే మాకైతే ఫస్ట్ టైం అండి పండగ చూడడం. నమ్ముతారో లేదో నిజంగానే వినాయక చవితి పండగ దగ్గరుండి చూడడం ఫస్ట్ టైము. ఇంకా అందుకనేసి మా పిల్లలకి చూపించాలనేసి తీసుకెళ్తున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ మేము అయితే వెళ్తున్నామండి. చూడండి, మా కాలనీలో అయితే ఇంత బాగా అయితే నిలబెట్టినారు. ఇక్కడైతే ఎంత పెద్ద దేవుణ్ణి నిలబెట్టినారో, ఎంత బాగా అయితే డ్యాన్సులు వేస్తున్నారు, చాలా బాగా అయితే చేస్తున్నారు. ఎంత బాగా డ్యాన్సులు వేస్తున్నారో చూడండి, ఎంత సంబరంగా అయితే చేస్తున్నారో కదా. ప్లీజ్ అండి, వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు ఎంత ఇదవుతుందో, పగలు అయితే సౌండ్స్ పడతాయినని నైట్ మేలుకొని ఇప్పుడైతే వాయిస్ ఇస్తున్నాను. ఇంకా మా వీధిలో అయితే చూడండి, ఇంకా మా వీధిలో అయితే ఇలా చే ఇలా ఉంది. మా వీధిలో అయితే దేవుణ్ణి ఇక్కడ నిలబెట్టినారండి. ఇంకా పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు, చాలా సంబరంగా అయితే చేస్తున్నారండి, చాలా బాగా. ఇంకా అలాగే ఐదు రోజులంట ఈసారి అయితే గన, ఐదు నాలుగో రోజు ఎప్పుడు అనుకుంటా ఉట్టిగాని కొడతారంటండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కానీ వస్తుంది. సరే అండి, మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ.